అటవీ ప్రాంతంలోని చెట్లను ఇష్టానుసారంగా నరికివేసి భూమిని చదును చేయడంతో కోతులకు, వన్యప్రాణులకు ఆహారం దొరకక జనావాసాల్లోకి వస్తున్నాయని గమనించిన కొందరు యువకులు అటవీ ప్రాంతంలో అరటి మొక్కలతో పాటు వివిధ రకాల పండ్ల మొక్కలను నాటి మానవత్వం చాటుకున్నారు. rajannasiricilla జిల్లా రుద్రంగి మండలం నుంచి మానాలకు వెళ్లే దారిలో ఉన్న గండి హనుమాన్ temple సమీపంలో రాజు యువసేన యూత్ సభ్యులు కోతులకు ఆహారం అందించాలనే ఉద్దేశంతో పండ్ల మొక్కలు నాటారు. ఈ సందర్భంగా యువకులు మాట్లాడుతూ ఉమ్మడి మానాల అంటేనే పచ్చని అడవులు గుర్తుకొస్తాయని అన్నారు. అలాంటి అడవులను ఇష్టానుసారంగా నరికివేయడంతో పచ్చని అటవీ ప్రాంతం మరియు పర్యావరణం కనుమరుగవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. అటవీ ప్రాంతంలో చెట్లను ఇష్టానుసారంగా తొలగించడం వల్ల పర్యావరణంతో పాటు మూగ జీవాలకు ఆహారం దొరకడం లేదని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అక్రమంగా చెట్లను నరకకుండా చర్యలు తీసుకోవాలని, అలాగే చెట్లను తొలగించిన ప్రదేశంలో మళ్లీ మొక్కలు నాటి పర్యావరణాన్ని, అటవీ ప్రాంతాన్ని పరిరక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నరేషు, సుదర్శన్, మహేష్, తేజు, దేవ్ సింగ్ పాల్గొన్నారు.
నమస్కారం అండి, నా పేరు లావుడియా మంగు. గండి హనుమాన్ కాడ పోయే ఒర్ర కాడ మేము ఇవాళ అరటి చెట్టు నాటడం జరిగినది.
రుద్రంగి నుంచి మానాల
కావున మనం కూడా చెట్టు నరకడం కూడా జరుగుతుంది. కావున ఇక కోతులకు ఆహారం దొరుకుతలేదు, ఉన్న జంతువులు కూడా ఇక మీరు చూస్తుర్రు, ఇక ఊర్లో పోనత్తున్నాయి, తండలు పోనత్తున్నాయి. అందుకోసం మా రాజు యువసేన యూత్ ఇక ఒకటే సందేశం ఏంటంటే, ఉన్న అరటి చెట్లు ఉండే అవి కొనుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది ఒర్రె పోన. ఇక ఎప్పుడైనా కానీ ఇక వీటికి కోతులు తినో జంతువులు ఏదైనా తినైనా కానీ మనకు యాద్ చేస్తాయి.
రుద్రంగి నుంచి మానల్ పోయే రూట్లో గండి హనుమాన్ దగ్గర కోతులకు ఏం దొరకక చెట్లు అన్నీ నరకడం వల్ల కోతులకు ఏం దొరకక మొత్తం ఊర్లో పొంట టండల పోతున్న అచ్చుడు వల్ల మేము ఎగో అరటి చెట్టు నాటడం జరిగింది. కోతులకు ఎక్కువ ఆహారం కొరకు. అది ఒక గైదుగుట్ట తండా రమేష్ రాజు యువసేన యూత్ నుంచి మేము నాటినాం. లావడియా మంగు, బానోత్ నరేష్, గుగ్గులో సుదర్శన్, బానోత్ దేవ్ సింగ్.